లోక్సభ ఎన్నికల్లో మోదీ హవా కొనసాగుతుందని, భాజపా నాలుగు వందల సీట్లు సాధిస్తుందని ధీమాతో ఉన్న వారికి ప్రజలు గట్టి గుణపాఠం చెప్పారని సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఒకవేళ N.D.A కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఇష్టానుసారంగా వ్యవహరించకుండా ప్రతిపక్ష ఇండి కూటమి కళ్లెం వేస్తుందని తెలిపారు. N.D.A కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా ఉన్న తెదేపా క్రియాశీలక పాత్ర పోషించి ప్రజల పక్షాన నిలబడాలని కొత్తగూడెం ఎమ్మెల్యే Kunamneni సాంబశివరావు ఆకాంక్షించారు. అలాగే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో మరింత స్నేహపూర్వకంగా మెలగాలని సూచించారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ఫలితాలు వెలువడ్డాయి, ఇంకా తుది అంకానికి చేరుతా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ఆయన దైవాంశ సంభూతుడిగా భావించుకున్నాడు. దేవుడిని రాజకీయానికి ఉపయోగించాడు, రాముడిని రాజకీయానికి ఉపయోగించుకున్నాడు, ధ్యానాన్ని రాజకీయానికి ఉపయోగించుకున్నాడు, వివేకానందుడిని రాజకీయానికి ఉపయోగించుకున్నాడు. అన్నిటికీ కలబోసి తను ఒక్కడే ఉండాలనేటువంటి ఒక నిరంకుశమైనటువంటి మనస్తత్వం లోపల కలిగి పైకి మాత్రం అన్ని రకాలుగా శుద్ధులు చెబుతూ ఆ విధంగా ఆయన కోరుకున్నాడు. ఇప్పుడు చావు తప్పి కన్ను లొట్టబోయినట్లుగా నరేంద్ర మోడీ పరిస్థితి ఉంది. ఇవాళ టెక్నికల్ గా అధికారంలోకి రాబోతున్నా సరే వాస్తవంగా మాత్రం N.D.A ఓటమి జరిగింది, ఇండియా కూటమి గెలిచింది. ఇది మన ముందు ఇవాళ కనపడినటువంటి సత్యం.